భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చండ్రుగొండ గ్రామ పంచాయతీ ఎన్నికల సందర్భంగా అంకిరెడ్డి కృష్ణారెడ్డి ఆశీస్సులతో ఈ రోజు మండల నాయకులు ఉప్పతల ఏడుకొండలు ఆధ్వర్యంలో విస్తృతంగా ప్రచారాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా సీనియర్ నాయకులు ఉప్పతల ఏడుకొండలు మాట్లాడుతూ, అంకిరెడ్డి కృష్ణారెడ్డి మమ్మల్ని నమ్మి వార్డు మెంబర్గా అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. అలాగే ఎమ్మెల్యే ఆదినారాయణ గారికి మేము విజయం పొంది కానుక సమర్పిస్తామని తెలియజేశారు. సర్పంచ్ అభ్యర్థి ఇస్లావత్ రుక్మిణి ఎన్నికల గుర్తు ఉంగరం, రెండో వార్డు అభ్యర్థి ఉపతల వాసు ఎన్నికల గుర్తుకు ఓటర్లకు వివరిస్తూ ఈ నెల 14వ తేదీన పోలింగ్లో తమ ఓటును వినియోగించుకోవాల్సిన అవసరాన్ని ప్రజలకు తెలియజేశారు.
పంచాయతీ ఓటర్లకు నమస్కారం. ఈరోజు చండ్రుగొండ గ్రామ పంచాయతీ నుండి కాంగ్రెస్ పార్టీ బలపరిచిన సర్పంచ్ గారు రుక్మిణి గారికి, అలాగే 14 వార్డు మెంబర్లకి కాంగ్రెస్ పార్టీ బలపరిచిన 14 మంది మెంబర్లు గాను సర్పంచ్ గారికి గాను మేము గెలిపించుకుంటామని, అలాగే కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన పనులన్నీ అమలు చేస్తామని, అలాగే అంకిరెడ్డి కృష్ణారెడ్డి గారు మమ్మల్ని నమ్మి మా వార్డు నంబర్లు అందరికీ ఇచ్చినందుకు గాను, అలాగే సర్పంచ్ గారు రుక్మిణి గారికి గాను అందరూ మేము విజయవంతంగా గెలిపించుకొని ఎమ్మెల్యే గారికి కానుక ఇస్తామని ఈ సభాముఖంగా మనవి చేస్తున్నాను. గ్రామ పంచాయతీ కాంగ్రెస్ పార్టీ బలపరిచిన రెండవ వార్డు ఉపతల వాసుకి.